Good morning to all of you. భారతదేశ చరిత్ర సంబంధించినటువంటి విషయంలో ఈరోజు టుడే మన టాపిక్ సింధు నాగరికత. ఇది ప్రాచీన భారతదేశ చరిత్రలో ఫస్ట్ చాప్టర్ సింధు నాగరికత. ఈ సింధు నాగరికత చరిత్ర కాలము అనేటటువంటిది క్రీస్తు పూర్వము రెండు వేల మూడు వందల యాభై నుండి పదిహేడు వందల యాభై వరకు ఈ నాగరికత అనేది మనకి జరిగింది. ఇందులో సింధు నాగరికత క్షీణదశ అనేది పదిహేడు వేల క్రీస్తు పూర్వము పదిహేడు వందల యాభై నుండి పదిహేను వందల సంవత్సరం వరకు కూడా సింధు నాగరికత క్షీణదశ అనేది ఉంది. సింధు నాగరికత అనేటటువంటిది ఇది సింధు నది పరివాహ ప్రాంతంలో ఎక్కువగా సుసంపన్నమైనటువంటి ప్రాచీన నాగరికత. ప్రపంచ నాగరికతల్లోని సింధు నాగరికత ప్రాచీన నాగరికత. నాగరికతలన్నీ కూడా నదీ తీర ప్రాంతాల్లోనే, నదీ లోయల్లోనే బాగా సుసంపన్నంగా విరాజిల్లాయి. సింధు నాగరికతకి సంబంధించి మనం చర్చించుకునే విషయంలో ఆ కాలం నాటి సామాజిక, సాంస్కృతిక, ఆర్థిక, రాజకీయ, పరిపాలనాపరమైన, మతపరమైనటువంటి విషయాలు ఇక్కడ మాట్లాడుకుందాం. భౌగోళిక స్వరూపం తీసుకున్నట్లయితే తూర్పున అలంగీర్ అలంగీర్పూర్ ఉత్తరప్రదేశ్ రాష్ట్రం నుండి పడమర ఉన్నటువంటిది మనం తీసుకున్నట్లయితే గుజరాత్లోని ఒక బన్వాలి అనే ప్రాంతము, అలాగే ఉత్తరాన జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి మాండవి నుంచి దక్షిణాన ఉన్నటువంటి మహారాష్ట్రలో ఉన్న దైమాబాద్ వరకు కూడా సింధు నాగరికత విస్తరించింది. ఇక్కడ ఇది పట్టణ నాగరికత, నగర నిర్మాణం అనేది ప్రధానంగా ఉంటుంది. ఇక్కడ అన్నీ కూడా రోడ్లన్నీ కూడా రోడ్డుకి ఇరువైపులా కూడా ఈ నివాసాలు అనేవి ఉన్నాయి. మధ్యలో ఆ డ్రైనేజ్ సిస్టమ్ అనేది కూడా ఇక్కడ ఉంది. అదేవిధంగా ఆ డ్రైన్స్ పైన మూతలు కూడా వేసేవారు, ఆ డ్రైన్లు కూడా శుభ్రం కూడా చేసేవారు. అదేవిధంగా హరప్పాలో ధాన్యాగారం అనేది, అదేవిధంగా లోథాల్లో నౌకాశ్రయము, మొహంజోదారోలో అతిపెద్ద స్నానవాటిక అనేది బయలుపడింది. దీనికి ఎటువంటి సాహిత్య ఆధారాలు కానీ శిలాశాసనాలు కానీ లేవు. కేవలము పురావస్తు తవ్వకాలలో లబ్ కేవలము పురావస్తు తవ్వకాలలో లభ్యమైనటువంటి ఆధారాలు ఆధారంగానే ఈ నాగరికత కాలాన్ని నిర్ణయించడం జరిగింది. ఇక్కడ వీరికి ప్రధానంగా బొమ్మల లిపి, ఆ లిపిని ఇప్పటివరకు కూడా ఎవరు చదవలేదు. ఆ బొమ్మల లిపితో ఉన్నటువంటి లిపి. అదేవిధంగా ఎడమ నుంచి కుడికి, కుడి కుడి నుంచి ఎడమకి సర్పలేఖనము అనే పద్ధతిలో వాళ్ళు ఆ లిపిని రాసేటటువంటి వారు. వీరు అదేవిధంగా వీరికి ఇనుము గురించి తెలియదు, ఇత్తడి, రాగి, కంచు గురించి వీరికి తెలియదు. వాటితో ఆభరణాలు తయారు చేసేవారు. వీరు మట్టి పాత్రలు, ఎర్రమట్టితో తయారు చేసిన పాత్రలు వాడుకునేవారు. దాని మీద నలుపు, తెలుపు, ఎరుపు, బూడిద రంగులు రంగులు వేసుకుని ఆ పాత్రల మీద ఈ లిపిని చెక్కేవారు. అదేవిధంగా వారు మాతృస్వామ్య వ్యవస్థ ఆనాడు ఆ ప్రచారంలో వీరు అమ్మతల్లిని ఎక్కువగా పూజించేవారు, పశుపతిని కూడా పూజించేవారు. అమ్మతల్లి, పశుపతి, పులి, ఏనుగు జంతువుల గురించి వీరికి తెలుసు. గుర్రం గురించి వీరికి తెలియదు. వీరు నూలుని పత్తిని పండించి నూలు వడికి వస్త్రాలు తయారు చేసుకునేవారు. స్త్రీ పురుషులు ఇరువురు కూడా ఆభరణాలు ధరించేవారు. అదేవిధంగా వీరు చదరంగం ఆడేవారు. వీరికి వ్యవసాయం చేసుకునేవారు. అదేవిధంగా సింధు నదిలో పడవల మీద, నౌకల మీద కూడా వ్యాపారాన్ని మధ్య ఆసియా దేశాలతో నిర్వహించేటటువంటి వారు. అలాగే ఈజిప్ట్తో కూడా వ్యాపారాన్ని నిర్వహించేవారు. వేరే ప్రాంతాల నుంచి రాళ్లను దిగుమతి చేసుకుని ఇక్కడ నుండి సుగంధ ద్రవ్యాలను ఎగుమతి చేసేటటువంటి వారు. వీరు వస్తు మార్పిడి విధానంలోని వీరి యొక్క వ్యాపారం అనేది జరిగేది. వీరికి ఆ కాలంలో వీరు యుద్ధం గురించి వీరికి ఏమీ తెలియదు. అందువల్లనే ఈ నాగరికత అంతరించిపోవడానికి ఆర్యుల దండయాత్ర, అలాగే వీరు శాంతిప్రియులు అవ్వడం కూడా ఒక కారణంగా చెప్పచ్చు. సింధు నది వరదల వల్ల కూడా ఈ నాగరికత అంతరించి పోయింది. సింధు నాగరికత అనేది ఒక గొప్ప నాగరికత, పట్టణ నాగరికత. అలాగే ఆర్థిక వ్యవస్థ కూడా వస్తు వినిమయం ద్వారా జరిగేది. నాణేలు అనేవి ఏమీ చలామణిలో లేవు. అదేవిధంగా దేవాలయాల నిర్మాణం అంటూ ఏమీ జరగలేదు. సాహిత్యం కూడా ఏమీ లేదు. కేవలము ప్రజలు వస్తు మార్పిడి ద్వారా వ్యవసాయం. నా వీడియో మీకు నచ్చినట్లు లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చినట్టు కామెంట్స్ కూడా పెట్టండి. నెక్స్ట్ వీడియోలో ఇంప్రూవ్ చేస్తాను, ఇంకా వివరిస్తాను. అందరూ కూడా వినండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.